Repe amavasya, అలానే శుక్రవారం కూడా. రేపు చాలా sakthivanthamaina చొల్లంగి amavasya. దీనినే మౌని amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. బహుళ మాసంలో శుక్లపక్షంలో వస్తుంది ఈ amavasya. ఈ amavasya రోజు చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే రేపు శుక్రవారము, అలానే చాలా sakthivanthamaina చొల్లంగి amavasya. ఈ amavasya రోజు కేవలం ఒక్క nimmakayatho elacheste అరవై నిమిషాల్లో అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీరు దరిద్రులు అయినా సరే మీ దరిద్రమైన జాతకమైనా మారిపోతుంది. జాతకంలో ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత పెరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది, స్థిర నివాసం చేస్తుంది. అయితే రేపు నిమ్మకాయతో చేసే ఈ పరిహారం వల్ల మీ ఒంట్లోని ఇంట్లోని దరిద్రం కేవలం అరవై నిమిషాల్లో తొలగిపోతుంది. నిమ్మకాయ చాలా శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయతో చేసే ప్రతి పరిహారం బాగా ఫలిస్తుంది. నిమ్మకాయ అనేది శక్తి దేవతలకి చాలా ఇష్టం. నిమ్మకాయలో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. చెడుని లాగేసుకునే గుణం కూడా ఉంటుంది. అందుకే మనం అధికంగా ఆర్థిక కష్టాలలో ఉన్నప్పుడు ముందుగా నిమ్మకాయతోనే పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాంటిది రేపు ఈ sakthivanthamaina చొల్లంగి amavasya రోజు కేవలం ఒక నిమ్మకాయతో elacheste మీ యొక్క సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మనం నిమ్మకాయను ప్రతి పని ప్రారంభంలోనూ వాడుతూ ఉంటాము. ఏదైనా ఇల్లు ఓపెన్ చేసినా, అంటే గృహ ప్రవేశం చేసినా, లేదా ఏదైనా వాహనాన్ని కొత్తగా తీసుకున్నా, లేదా ఎవరికైనా దృష్టిని తీయడానికైనా మనం ముందుగా నిమ్మకాయనే వాడుతూ ఉంటాము. అయితే నిమ్మకాయతో ఇలా రేపు చేస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. నిమ్మకాయ అనేది మన ఇంటి సింహద్వారానికి కడుతూ ఉంటాము. ఇనుప మేకుకు కానీ లేదా ఇనుప ఏదైనా ఒక ఇనుప దారానికి, దారంలా ఉంటుంది కదా ఒక వైరు, దానికి నిమ్మకాయలు, అలానే జీడి గింజలు, అలానే మిరపకాయలను కడుతూ ఉంటాము. ఇవి ఇంటికి ఎలాంటి చెడు శక్తులను సోకనివ్వవు, ఇంటి లోపలికి చెడు శక్తులను రానివ్వవు. అందుకే వీటిని కడుతూ ఉంటాము. లేదా కొత్తగా వాహనం తీసుకుంటే వాహనానికి కూడా గవ్వ, నిమ్మకాయ, జీడి గింజలు, మిరపకాయలు కడుతూ ఉంటాము. ఇవి చెడు శక్తుల నుండి మనల్ని బయటికి తీసుకువస్తాయి, ఆపదలో రక్షిస్తాయి. ఇక గ్రహాల యొక్క అనుకూలత పెంచుతాయి. గ్రహ దోషాలను, శనీశ్వరుని దుష్ప్రభావాలను తొలగిస్తాయి. ముఖ్యంగా జ్యేష్ఠాదేవిని మన దరిదాపుల్లో కూడా ఉండనివ్వవు. అందుకే నిమ్మకాయతో చేసే ప్రతి పరిహారం కూడా బాగా ఫలిస్తుంది. నిమ్మకాయతో పరిహారాలు చేస్తే మంచి ఫలితం వెంటనే వస్తుంది. అయితే రేపు చాలా sakthivanthamaina శుక్రవారం, అలానే amavasya.
అయితే ఒకే ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే గనక ఒక్క అరవై నిమిషాల్లోనే మీ యొక్క దరిద్రం అంతా తొలగిపోతుంది. కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. మనల్ని ఏదైనా చెడు శక్తి ఆవహించినప్పుడు దాని నుండి సహజంగా బయటపడడం చాలా కష్టం. కానీ sakthivanthamaina amavasya రోజున ఖచ్చితంగా బయటపడగలుగుతాము. amavasya అంటేనే చెడుని తొలగించడానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. amavasya రోజుల్లోనే ఎక్కువ పరిహారాలు ఎందుకు చేస్తారు అంటే amavasya రోజుల్లో చేసే పరిహారం అనేది బాగా ఫలిస్తుంది. మామూలు రోజుల్లో చేసే పరిహారాల కన్నా amavasya రోజు చేసే పరిహారం మరీ శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి రేపు ఈ sakthivanthamaina amavasya రోజున ఈ పరిహారం చేయండి. నిమ్మకాయను మనం తూర్పు వైపుకు నిలబడి తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకొని ఆ తరువాత ఆ నిమ్మకాయను మన ఎడమ కాలితో గనక గట్టిగా తొక్కి వేయాలి. అలా తొక్కినప్పుడు నిమ్మకాయ పగిలిపోయి అందులో నుండి రసం బయటికి రావాలి. అలా గాని ఈ amavasya రోజు చేస్తే మీకు ఉన్న దృష్టి అరవై నిమిషాల్లో అదృశ్యం అయిపోతుంది. అంటే మీకు కనబడకుండా పోతుంది అని అర్థం. ఇక అలానే ఒక నిమ్మకాయను తీసుకొని మీ ఎడమ చేయితో పట్టుకొని మీ యొక్క ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, దానికి దృష్టిని తీయాలి. ఎడమవైపు ఏడు సార్లు, కుడివైపు ఏడు సార్లు తిప్పివేయాలి. అంటే సవ్య దిశలో ఏడు సార్లు, అపసవ్య దిశలో ఏడు సార్లు తిప్పివేయాలి. అలా తిప్పి ఆ నిమ్మకాయను దూరంగా విసిరివేయాలి. అలానే ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను రెండుగా కట్ చేయాలి. అలా కట్ చేసి రెండు నిమ్మ చెక్కలకి కూడా లవంగాలను గుచ్చాలి. తొమ్మిది లవంగాలను రెండు నిమ్మకాయలకి గుచ్చాలి. అంటే ఒక నిమ్మకాయకు తొమ్మిది, మరొక నిమ్మ చెక్కకు తొమ్మిది. అలా గుచ్చేసి ఆ రెండు నిమ్మ చెక్కలకి పసుపు ఒకదానికి, కుంకుమ ఒకదానికి అద్దాలి. ఆ తరువాత ఒక గాజు బౌల్ కానీ లేదా మట్టి బౌల్ కానీ తీసుకోవాలి. అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యాలి. ఆ తరువాత ఆ రెండు నిమ్మ చెక్కలను అందులో పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న చెడు మొత్తం కూడా ఆ నిమ్మ చెక్కలు ఉప్పు లాగేసుకుంటాయి. లవంగాలు ఆర్థిక సమస్యల నుండి బయటికి తీసుకువస్తాయి. ఎంతటి ఆర్థిక సమస్యలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక పసుపు కుంకుమ జ్యేష్ఠాదేవిని బయటికి పంపిస్తాయి. లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆకర్షిస్తాయి. డబ్బు ఏదో ఒక రూపంలో మీ ఇంట్లోకి గాలిలా దూసుకు వస్తూనే ఉంటుంది. ఇక గ్రహ దోషాలు అలానే జాతక దోషాలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది.
మనపై ఉన్న దృష్టి దోషం ఎప్పుడైతే తొలగిపోతుందో ఆ మరుక్షణమే లక్ష్మీదేవి మనలోకి చేరి మనం చేసే ప్రతి పనిలో మన వెంటే ఉంటుంది. జ్యేష్ఠాదేవి ఉన్నన్ని రోజులు లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారు ఎప్పుడూ కూడా ఒకే చోటు నిలవరు. కాబట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ముందుగా జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి బయటికి పంపించాలి. అలా జ్యేష్ఠాదేవిని గనక బయటికి పంపించగలిగితే వెంటనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక ఈ విధంగా నిమ్మకాయలతో పరిహారం చేయాలి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అంటే శనివారం రోజు ఉదయం నిద్ర లేచాక ఆ యొక్క నిమ్మకాయలు అలానే ఉప్పు అన్నీ కూడా ఒక కవర్లో వేసి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. మరి అప్పటి వరకు ఆ ఉప్పు బౌల్ని ఎక్కడ పెట్టాలి అనే సందేహం మీకు కలగవచ్చు. మన ఇంటి యొక్క సింహద్వారానికి బయట వైపున ఎడమ వైపున పెట్టండి. ఇలా పెట్టేసి నిద్రించండి. ఇలా నిద్రించడం వల్ల రాత్రి సమయాలలో వచ్చే చెడు శక్తులు అన్నీ అక్కడే ఆగిపోతాయి. లక్ష్మీదేవి ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఈ విధంగా మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు చాలా sakthivanthamaina చొల్లంగి amavasya రోజున నిమ్మకాయతో ఏ ఏ విధమైనటువంటి పరిహారాలు చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తామో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.